जी बिसमान रहीम अज़ीज़ आने मिल्ल असल वरुम वर्क जैसे कि आप लोग जानते हैं रमज़ान आ चुका है रमज़ान चल रहा है अब तो रमज़ान में जो लोग शॉपिंग करते हैं ट्रेडिंग करते हैं हमारे मुसलमान भाई लोग मैं आप लोगों से अपील करता हूँ कि आप लोग परचेज़ सिर्फ मुसलमान की दुकान से करिए ना कि कोई गैर मजहब वाले कैसे मत करिए जब वो ना हमको बाइकआउट करते हैं तो हम भी उनको बाइकआउट करना चाहिए एक रुपये की चीज़ क्यों ना हो मुसलमान वाले कैसे ख़रीदिए मुसलमान की दुकान से खरीदिए कोई गैर कौम वाले कैसे लेने नहीं आपको क्यों बोलते तो ये आपके पैसे से आप वो ताकत बनकर आपके खिलाफ वो ताकत इस्तेमाल हो रही है तो मैं हर एक मुसलमान भाई से अपील करता हूँ कि एक रुपये की भी शॉपिंग करते हैं तो आप मुसलमान भाई के से लीजिए इसका अजर भी है आपको और अपनी आपकी सेफ़्टी भी है ये आपका पैसा आपके खिलाफ़ इस्तेमाल किया जा रहा है और ख़ास तौर से जैसो मैं सौ पढ़े लिखे भाई उनसे अपील करता हूँ जहाँ जहाँ पर मंदिर हैं जहाँ जहाँ भजन चलती है जहाँ जहाँ घंटे भजा के जैसे नॉइज़ पोल्यूशन एयर पोल्यूशन करते हैं इसको बैंड करने के लिए एक एक अप्लीकेशन दीजिए आप हर पुलिस स्टेशन में दीजिए कि इसकी वजह से हमारे डिस्टर्बेंस हो रहा नॉइस पोल्यूशन एयर पोल्यूशन भजन और घंटे घंट घंटे जो बाय मारते हैं पूरा डिस्टर्बेंस हो जाता नींद में से सुबह लोगों का नींद ख़राब हो जाती तो आप लोगों का काम बनता है कि आप लोग भी जैसे है ट्रीट फॉर टैट उन जैसा करेंगे आपको भी ऐसे ही करना पड़ेगा क्यों वो तो स्टार्ट उन्होंने करें स्टार्ट उन्होंने करें हम ख़त्म करेंगे उसको इना तला तो आप लोग जो है सो एक तो आप ट्रेडिंग मत कीजिए आप कोई बिज़नेस मत कीजिए कोई शॉपिंग मत कीजिए और हलाल मीट जो लेके चल रहे हैं कर्नाटका में ऐसे कई इश्यूज़ हैं फिज़ा ख़राब हो चुकी है हिंदुस्तान की फ़िज़ा ख़राब हो चुकी है तो हम भी जो है सो अगर हम दबके रहेंगे तो ख़त्म हो जाएंगे आप अगर आप दबके रहेंगे तो मिट जाएंगे आप आपको भी सीना उठाकर चलना पड़ेगा आपको भी जो है सो आपने राइट्स मांगना पड़ेगा एज़ पर द कॉन्स्टिट्यूशन आपके भी हुकूक है आपके भी राइट्स है गारंटेड बाय द कॉन्स्टिट्यूशन ऑफ इंडिया

ఏదేదో మాట్లాడుతున్నాడు ఖచ్చితంగా కౌంటర్ ఇవ్వాల్సిందే ఖచ్చితంగా వీనికి కౌంటర్ ఇవ్వాల్సిందే వీడికి కౌంటర్ ఇచ్చేదాంతో పాటుగా కొంతమంది సెక్యులర్ కుక్కలు ఉన్నారు మన దగ్గర వీళ్ళ సంకలనాకే వాళ్ళు వాళ్ళకి కొంతమంది కమ్మీ కుక్కలు వీళ్ళకెవరైతే ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా కౌంటర్ ఇవ్వాల్సిందే తప్పకుండా ఇవ్వాల్సిందే వీడేమంటున్నాడంటే ఇప్పుడు రంజాన్ మాసం వచ్చింది కాబట్టి ముస్లిం సోదరులారా మనమందరము ఏదైతే ట్రేడ్ చేస్తున్నావు వ్యాపారాలు చేస్తున్నావు ఈ హిందువులతో కలిసి వ్యాపారాలు చేయొద్దు ఓకే ఆ తర్వాత ఈ మందిర్లు మందిర్లలో ప్రార్థనలు ఆపాలి గంటల సౌండ్లు ఆపాలి అది ఇదని మాట్లాడుతున్నాడు వెళ్ళి పొల్యూషన్ సెంటర్లలో కంప్లైంట్ చేయండి పోలీసు వాళ్ళకి రిపోర్ట్ చేయండి అది ఇదని మాట్లాడుతున్నాడు ఓకే అరే నీ గుద్ద కింద నలుపు నువ్వు చూసుకోరా నీ గుద్ద కింద నలుపు నువ్వు చూసుకో నువ్వేంది నీ అవకాశం ఏంది ఫస్ట్ చూసుకో ఆ తర్వాత నువ్వు మాట్లాడు నువ్వేంది నీ ఎంత నువ్వు మీరు ఎంతమంది ఉన్నారు ఇరవై కోట్ల మంది ఉన్నారు ఓకే మేము వంద కోట్ల మంది భారతీయులు ఉన్నాం వంద కోట్ల మంది హిందువులు ఉన్నాం ఓకేనా మాలో ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారు పేదవర్గానికి పేదరికానికి కొద్దిగా దిగువ దిగువలో ఉన్నాడు మీరు ఎయిటీ పర్సెంట్ పంచర్ షాపులు కొట్లు లేకపోతే రోడ్ల మీద అడక తింటారు ఇవి చేస్తుంటారు మీ నుంచి మాకు ఆదాయం వచ్చేది ఏంద్రా భూంగా ఏమీ వస్తుందిరా మీ నుంచి మాకు ఆదాయం మా మందిర్లలో వచ్చే ఆదాయం మీద వచ్చే ఏదైతే ఇది ఉందో దాంతో నడుస్తుంది మీ జీవితం ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఒక్క పథకాలు కూడా ఓకే మేం కట్టే ట్యాక్సీలతో నడుస్తుంది మేము వేసిన ముష్తో బతికే వాళ్ళు మీరు మాకు ఛాలెంజ్ చేస్తున్నారా మీరు మీరెంత మీ ఎంత గంటలతోటి మీకు ఎలర్జీ వస్తుందా మా ఆలయాల్లో పూజలతోటి మీకు డిస్టర్బెన్స్ అవుతుందా మీరు చేస్తారు కదరా రోజుకి ఐదు సార్లు హజాన్ ఏది అర్ధరాత్రి ఇప్పుడు కుక్కలు ఎరుస్తాయి కదా ఓ అని దాంతో డిస్టర్బ్ కాదా చిన్నపిల్లలు నిద్ర కూడా పోర్రా మీ మీ నమాజులు సౌండ్లు వింటే హిందువులారా మీరు కూడా కంప్లైంట్ ఇవ్వండి సౌండ్ పొల్యూషన్ తర్వాత పొల్యూషన్ సెంటర్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి మనం కూడా ఓకే మనం కూడా కంప్లైంట్ ఇవ్వాలి నమాజు చదవద్దు ఆ సౌండ్ పొల్యూషన్ వస్తుందని చెప్పేసి ఎయిర్ పొల్యూషన్ అవుతుంది అవుతుందని చెప్పేసి మనం కూడా కంప్లైంట్ ఇవ్వాలా ఓకే ఏమంటున్నాడు మన వ్యాపారం ఆపేసిస్తే వాళ్ళతోటి వీళ్ళ గతి ఎంత తెలుస్తుంది వీళ్ళ పరిస్థితి ఎంత తెలుస్తుంది ఇదని ఛాలెంజ్ చేస్తున్నాడు నువ్వెంత నీ బతికెంతరా నువ్వెంత నీ బతికెంత ఏం మాట్లాడుతున్నావు కాబట్టి హిందూ సోదరులరా గుర్తుంచుకోండి ఈ కౌంటర్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి వీళ్ళని మన హిందూ దేవాలయ దగ్గర పూల దుకాణాలు కానీ పళ్ళ దుకాలు దుకాణాలు కానీ పెట్టనివ్వకండి బురకాలు వేసుకొని ఎవరైనా మీ దుకాణాల్లోకి వస్తే రానివ్వకండి వాళ్ళల్లో ఎవరుంటారో తెలియదు ఉగ్రవాదులు ఉండవచ్చు బాంబులు పెట్టుకొని రావచ్చు లేకపోతే మీ దుకాణాల్లో సామాన్లు దోచుకొని పోవడానికి కూడా రావచ్చు ఎన్నో జరిగినాయి ఇట్లా ఓకేనా మగవాళ్ళు బురకాలు వేసుకొని ఆడవాళ్ళలాగా వచ్చి ఓట్లేస్తుంటారు ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి వీళ్ళతోటి హిందుస్థాన్కి చాలా ప్రమాదం ఉంది వీళ్ళతోటి ఓన్లీ హిందుస్థాన్ ఏంటి మొత్తం ప్రపంచమే పరిషాన్ కాబట్టి వీళ్ళని చాలా దూరంగా ఉంచండి మీ పిల్లలకు దూరంగా ఉంచండి ముఖ్యంగా లేకపోతే వీళ్ళు ఏమైనా చేస్తారు పిల్లల్ని చంపుతారు పిల్లల్ని రేపు చేస్తారు ఆడపిల్లల్ని లవ్ జిదహాద్ పేరుతోటి లోపరుచుకొని మతం మార్పు మత మార్పిడి చేస్తారు ఏ రకమైన ఎటువంటి దుర్మార్గానికైనా పాల్పడతారు వీళ్ళు సగానికి సగం మంది ఉగ్రవాదులే బాంబులు కట్టుకొని పేలుతుంటారు ఒకటి చచ్చి పది మందిని చంపుతుంటారు కాబట్టి ఈ ఉగ్రవాది జాతికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది కాబట్టి వీళ్ళ దుకాణాల్లో ఏం కొనొద్దు ఈ వీళ్ళ హోటల్లో వెళ్ళి ఏం తినొద్దు ఎందుకంటే మీకు పిల్లలు పుట్టకుండా మందులు కలిపి మందులు కలిపి భోజనాలు వడ్డిస్తున్నారు అట్లాంటివి తినొద్దు విషం కూడా కలపచ్చు ఈ మధ్యన కొత్త రకంగా రిజ్జిన్ అని చెప్పేసి ఒక విషాన్ని కనిపెట్టారు వీళ్ళ సోదరులే ముస్లింలు ఉగ్రవాదులు ఓకే అది కలిపి చంపచ్చు ఏదైనా చేయొచ్చు వీళ్ళ చేతిలో చాలా రకాల ఆయుధాలు ఉన్నాయి ప్రతి ఒక్క మజీద్ కూడా ఒక ఉగ్రవాద ట్రైనింగ్ సెంటర్ అనమాట ప్రతి ఒక్క మదర్సా కూడా ఒక ఉగ్ర ఉగ్రవాద ట్రైనింగ్ సెంటరు కాబట్టి వీళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళని ఫస్ట్ గుర్తుపట్టండి వాళ్ళ ముఖం చూసి గుర్తుపట్టండి వాళ్ళ దుకాణాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ స్కానర్లను చెక్ చేయండి ఎవ ఎవరి దుకాణంలోకి ఫస్ట్ స్కానర్ చెక్ చేయండి అందులో ముస్లిం పేరు వస్తే ఆ దుకానికి వెళ్ళ దుకాణానికి వెళ్ళొద్దు వాళ్ళ దుకాణాలు కొనొద్దు ఈవెన్ ఓలా ర్యాపిడో లాంటి రైడింగ్స్ బుక్ చేసేటప్పుడు కూడా మీ మొబైల్లో ముస్లిం పేరు వస్తే వాళ్ళని ఎక్సెప్ట్ చేయొద్దు క్యాన్సిల్ చేసుకోండి పది రూపాయలు ఎక్స్ట్రా కట్ అయితే కట్ అయ్యి నెక్స్ట్ హిందువుల పేర్లు ఉన్న వాళ్ళని ఎక్సెప్ట్ చేసి ఎక్కండి సరిపో ముఖ్యంగా ఈ మధ్యన చాలామంది ఐస్ క్రీమ్ సెంటర్లకి జ్యూస్ సెంటర్లకి పోయి జ్యూసులు తాగుతున్నారు అక్కడ ఎవడైనా ముస్లిం జ్యూస్ సెంటర్ కానీ ముస్లిం ఐస్ ఐస్ క్రీమ్ పార్లర్ కానీ ఉంటే అక్కడికి వెళ్ళి తినద్దు ఎందుకంటే వాళ్ళు అందులో ఉమ్మొచ్చు అందులో ఉత్సవసి తాపొచ్చు మీకు కాబట్టి వీళ్ళకి దూరంగా ఉండండి అర్థమైందా వీళ్ళ మటన్ షాపులు కానీ చికెన్ షాపులు కానీ వెళ్ళి కొనొద్దు ఎందుకైనా సరే అందులో విషం కలిపిన చికెన్ అమ్మవచ్చు విషాన్ని ఇంజెక్ట్ చేయొచ్చు ఆ మాంసంలో ఓకే లేదంటే మొత్త పదార్థాలు కలపవచ్చు లేదంటే ఏదైనా విష పదార్థాలు కలపొచ్చు పిల్లలు పుట్టకుండా ఇంకేదైనా మందులు కలపొచ్చు కాబట్టి వీళ్ళ దుకాణాల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా కొనకండి సిగ్గున్న వాళ్ళైతే హిందువులు హిందువులు సిగ్గున్న వాళ్ళైతే వీళ్ళ దుకాణాలకు వెళ్ళి కొనకండి అయిందా కౌంటర్ రా వెంత నీ బతుకెంత నీ బిజినెస్ ముఖ్యంగా లేని వాళ్ళ సిగ్గులేని హిందువులుగా చెప్తున్నా వీళ్ళకి ఏవి ఏవి ఉంటాయి కదా ఏంటి దర్గాలు దర్గాల భూములు ఏంటో అక్కడికి వెళ్ళి ఏంటి మా కానుకలు వేస్తారు కదా ఆ కానుకలు కావచ్చు వాట్ ఎవర్ ఇట్ మే వాళ్ళ దగ్గర మనం కొనుక్ కొనుక్కున్న దాని మీద వచ్చే ఆదాయం కావచ్చు ఇవన్నీ ఉగ్రవాద సంస్థలకు పెట్టుబడులుగా పోతాయి ఆ ఆ డబ్బులు పెట్టి ఆయుధాలు కొంటారు బాంబులు కొంటారు వీళ్ళు కట్టుకొని వస్తారు ఎక్కడ పెడితే అక్కడ బ్లాస్టింగ్లు చేస్తారు కాబట్టి వీళ్ళని దూరంగా ఉంచండి ముఖ్యంగా వీళ్ళకు దూరంగా ఉండండి ఇంకో విషయం ఏదో వీడి నుంచి కొన్ని లక్షల కోట్లు ఏదో భారత సర్కార్కి ఆదాయం వస్తున్నట్టు మాట్లాడతారు వీళ్ళు ట్యాక్సీలు కట్టరు కరెంటు బిల్లులు కట్టరు కరెంటు కరెంటు బిల్లులు కట్టే అవకాశం వీళ్ళకి లేదు ఓకే ఎక్కడ పెడితే అక్కడ భూ కబ్జాలు చేస్తారు రోడ్డు మీద ఖాళీ ప్లేస్ కనపడితే సరి ఒక గ్రీన్ చెద్దరు బిచ్చాయిస్తారు దాన్ని ఒక మజారు లేకపోతే ఒక దాన్ని ఏమంటారు దర్గాను మార్చేస్తారు ప్రతి రైల్వే స్టేషన్లో ఎక్కడ పెట్టినా కానీ ముష్టి వాళ్ళు అలాగే ముష్టి వాళ్ళ కంటే కూడా విపరీతమైన ముష్టి అనమాట ఓకే ఈ రకంగా డబ్బులు వసూలు చేస్తుంటారు ఓకే మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉంచండి వీళ్ళకు దూరంగా ఉంచితేనే మీ పిల్లలకి సేఫ్టీ భారతదేశానికి భారత రక్షణ వ్యవస్థకి సేఫ్టీ వీళ్ళని దూరంగా ఉంచండి దయచేసి ఓకే ఇది కౌంటర్ కౌంటర్ అంటే ఇట్లా ఉంటుంది ఓకే మీకు కంటెంట్ నచ్చింది కౌంటర్ నచ్చింది అనుకుంటే లైక్ చేయండి షేర్ చేయండి ఓకే జై హింద్ జై భారత్ జై శ్రీరామ్ ಜಯ ಬಜರಂಗವ ಜಯ ಶ್ರೀ ಕೃಷ್ಣ